India versus Australia second O D I match review ఏంటో చూద్దాం. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా అయితే బౌలింగ్ అయితే ఎంచుకుంది. రోహిత్ శర్మ, shubmangill అయితే ఓపెనింగ్ బ్యాటింగ్ చేయడానికి అయితే వచ్చారు. ఇద్దరి మధ్య పరుగులు పదిహేడు రన్కే గిల్ అయితే అవుట్ అయ్యాడు. అదే ఓవర్ లో విరాట్ కోహ్లీ కూడా నాలుగు బాల్ ఆడి డక్ అవుట్ అయితే అయ్యాడు. థర్డ్ వికెట్ పార్ట్నర్షిప్ గా రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ అయితే సూపర్ గా అయితే ఆడుతున్నారు. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ లో నూట పద్దెనిమిది రన్స్ కి అయితే ఫైనల్ గా చేరుకున్నారు. రోహిత్ శర్మ తొంభై ఆరు బాల్ కి ఏడు ఫోర్లతో రెండు సిక్స్లతో స్టార్క్ బౌలింగ్ లో అయితే అవుట్ అయ్యాడు. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ గా ఇరవై ఐదు రన్స్ కొట్టిన తర్వాత జంపా బౌలింగ్ లో శ్రేయస్ అయ్యర్ అయితే అవుట్ అవడం జరిగింది. నైన్త్ వికెట్ హర్షిత్ రాణా, హర్భజన్ సింగ్ వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ గా ముప్పై తొమ్మిది రన్స్ అయితే పూర్తి చేశారు. హర్షిత్ రాణా అయితే జంపా వేసిన లాస్ట్ ఓవర్ లో మూడు ఫోర్లు అయితే కొట్టాడు. ఇండియా అయితే యాభై ఓవర్లకి రెండు వందల అరవై నాలుగు రన్స్ తో తొమ్మిది వికెట్లతో నష్టపోయింది. ఆస్ట్రేలియా ఓపెనర్స్ వచ్చి ట్రావిస్ హెడ్, మిచెల్ మార్ష్ అయితే ఓపెనింగ్ అయితే బ్యాటింగ్ వచ్చారు. వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ ముప్పై రన్స్ పూర్తి చేసుకున్న తర్వాత హర్భజన్ సింగ్ అయితే మిచెల్ మార్ష్ అయితే అవుట్ చేశాడు. ట్రావిస్ హెడ్ అయితే సూపర్ గా ఆడుతూ హర్షిత్ రాణా బౌలింగ్ లో అయితే అవుట్ అవడం జరిగింది. మాథ్యూ షార్ట్ అయితే డెబ్బై ఎనిమిది బంతులకి డెబ్బై నాలుగు పరుగులు అయితే తీశాడు. కూపర్ కానోలీ అయితే యాభై మూడు బంతులకి అరవై ఒక రన్స్ అయితే పూర్తి చేశాడు. ఫైనల్ గా ఆస్ట్రేలియా వాళ్ళు అయితే మూడు పాయింట్ నాలుగు ఓవర్లు ఉండగానే మ్యాచ్ అయితే ఫినిష్ చేశారు. అలానే ఆస్ట్రేలియా వాళ్ళు ఈ సిరీస్ ని అయితే సొంతం చేసుకున్నారు. మీకు ఈ వీడియో కొద్దిగా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.